ఒక చిన్న మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నానండి.
చెప్పండి సార్.
ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో చాలామంది ఆడపిల్లలు అందరు బాగుండాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు. కానీ మనం తరచూ ఫోన్లలో చూస్తుంటాము, కొందరు ఆడపిల్లలు టాటూస్ వేసుకుంటారు, మంచిదే, ఇక్కడ వేసుకుంటారు, చేతులకు వేసుకుంటారు, లేదా మెడకు వేసుకుంటారు, మంచిదే.
రైట్. సో అంటే ఇప్పుడున్న కల్చర్ని బట్టి అలా
అదే చెప్తున్నా, మెడకు వేసుకుంటారు మంచిదే, మెడకు కొంచెం కిందికి జారుతారు మంచిదే.
వాళ్ళ ప్రైవేట్ ప్లేసెస్లో కూడా చాలామంది. అవును.
అదేనండి, ఇక్కడ వేసుకున్నారు ఓకే లాస్ట్, మరి అంతకన్నా కింద జారి మళ్ళీ ఆ బ్రెస్ట్ పైన వేయించుకోవడం కానివ్వండి, మళ్ళీ ఇంకా దరిద్రం ఏంటంటే ఆ తొడల దగ్గర వేయించుకోవడము.
ఓకే.
సరే అది మీ వ్యక్తిగతం, కానీ అది జనాలు చూపించడం ఎందుకు?
రైట్. ఓకే.
అందులో మీ తండ్రి కూడా చూస్తాడు కదా
చూపించడం అంటే ఇన్ the sense మీరు ఎట్లా సోషల్ మీడియా అట్లా అంటున్నారా?
సోషల్ మీడియాలో. సార్ ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా, ఎందుకంటే అది వీడియో కాబట్టి అది ఓకే, అది మీ పర్సనల్, అది బయట పెట్టకండి ప్లీజ్.
ఓకే. అవును.
అలాగే తల్లి పాలు, తల్లి పాలు అనేది భర్త తప్ప ఎవరు చూడొద్దు. తల్లి పాలు ఎవరైతే పిల్లగాడు పాలు తాగుతున్నాడో తల్లి తప్ప ఎవరు చూడొద్దు.
అవును.
కానీ ఇక్కడ సారీ తండ్రి తప్ప. కానీ ఇక్కడ ఎట్లా ఎలా అనిపిస్తుందంటే ఆ పాలు భర్త చూస్తుండో ఏమో తెలియదు, కానీ మొత్తం ప్రపంచమంతా చూస్తుంది,
భర్త కంటే ముందు ప్రపంచం చూస్తుంది.
ప్రప ప్రపంచం చూస్తుంది. ఎంత మర్యాద లేనితనం అండి, ఎక్కడ తీసుకుని పోతున్నారు ఈ ఆడపిల్లలు? అయితే ప్రతి ఒక్క ఆడపిల్లలు ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, తప్పిది.
సో తల్లిదండ్రులందరూ బాధ్యత తీసుకొని
ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ దీనివల్ల రాబోయే తరం వాళ్ళకు చాలా డేంజర్గా ప్రమాదంగా మారుతుంది ఇది. ఎందుకంటే రాబోయే పిల్లలు కూడా, ఆడపిల్లలు ఏదో పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు ఇది కామన్గా అనుకుంటారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చూస్తారు, చిన్న చిన్న పిల్లల చేతిలో ఫోన్ ఉంది, మనం ఆపలేము వాళ్ళని.
సో మన సంస్కృతి ఇలా ఇలా మారిపోవడానికి గల రీజన్స్ ఏమై ఉండొచ్చు అంటే నిండు
నేను తండ్రులు, తండ్రి నా నా తప్పు అది అలా అని చెప్పి ప్రతి తల్లి తండ్రి ఆలోచించాలి, నా తప్పు తప్పు వాళ్ళ తప్పు కూడానే, వాళ్ళది కూడా తప్పే.
ఓకే, తల్లిదండ్రులు ఇద్దరూ ఆలోచించి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
ఎందుకంటే వాళ్ళు చెక్ చేయాలి, ఫోన్ చెక్ చేయాలి.
అంత స్వేచ్ఛ ఇచ్చారు వాళ్ళకి, ఆ స్వేచ్ఛని వీళ్ళు ఎలా యూటిలైజ్ చేస్తున్నారు?
స్వేచ్ఛ ఇచ్చారు, ఇవ్వండి, స్వేచ్ఛ ఇవ్వండి, కానీ మానిటరింగ్ చేయండి, మానిటరింగ్ చేయండి.
యా రైట్. అవును.
ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం చూస్తున్నారు, ఏం పోస్ట్ చేస్తున్నారు, ఏం డిలీట్ చేస్తున్నారు, ఎందుకు చేశారు, మొత్తం మానిటర్ చేయాలి. చేయాల్సిన బాధ్యత తండ్రిది ఉంది. లేకపోతే భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఇవాళ మార్ఫింగ్ ఎంత డేంజర్ మార్ఫింగ్ అవుతుంది.
అవును.
అలా అలాంటి పరిస్థితి రావద్దు అంటే మీరు ఫస్ట్ మీ పిల్లల ఫోన్లు చెక్ చేయండి, చూడండి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటి చాటింగ్ కానివ్వండి, ఎలాంటి ఇలాంటి ఫొటోస్ కానివ్వండి, ఎలాంటి స్నాప్చాట్లు ఏదో దళిద్రాలు ఎక్కువ ఉంది.
అవును.
ఆ దళిద్రాలు ఉన్నా పర్లేదు, కానీ ఎంతవరకు ఒక లిమిట్, ఆ లిమిట్ క్రాస్ చేయకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రులది.
లిమిట్ క్రాస్ చేయకుండా చూసుకోవాలి. సో తల్లిదండ్రులు అందరూ గమనించాల్సింది ఏంటంటే పిల్లలకి స్వేచ్ఛనివ్వండి, ఇవ్వద్దని అయితే చెప్పట్లేదు, కానీ ఎంతవరకు ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది వీలైనంత ఎక్కువ సార్లు వాళ్ళతో కూర్చొని మాట్లాడి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో మితిమించిన ఎంటర్టైన్మెంటు మంచిది కాదు, మితిమించిన ప్రేమ కూడా మంచిది కాదు. నమస్తే.
నమస్తే.